నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ గవాయ్ గారి మీద జరిగిన దాడికి నిరసనగా mrps అధినేత mandakrishna Madiga ఈ నెల సారీ నవంబర్ ఒకటో తారీఖున హైదరాబాద్లో ఆత్మగౌరవ ర్యాలీని చేస్తున్న సందర్భంగా mrps నాయకులు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఆత్మగౌరవ ర్యాలీని జయప్రదం చేయాలని కోరుతూ భారీ ప్రచారాన్ని కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో mrps అధినేత జిల్లాల వారీగా ప్రెస్ మీట్లు పెడుతుండగా జిల్లా ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలందరూ ఆయా జిల్లాల్లో విస్తృత ప్రచారం చేస్తూ వాహనాలను సమకూరుస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో mrps నాయకులు చిరుగురి నాగరాజు మాదిగ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని నిర్వహించారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి సమంజసం కాదని, దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలనే డిమాండ్తో నవంబర్ ఒకటో తారీఖున చలో హైదరాబాద్ జయప్రదం చేయాలని మాదిగ విద్యార్థులు, యువకులతో భారీ ర్యాలీ నరసరావుపేటలో నిర్వహించారు.